శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. ఆంజనేయ స్వామి వారు సంజీవిని తేవటానికి వెళ్ళినప్పుడు సమయం దాటి వెళ్ళేలాగా చేయాలని కాలనేమి అనేటటువంటి రాక్షసుడు సాధువేషం ధరించి రామభజన చేస్తూ ఆ చేసేటటువంటి పని జరగకుండా ఉండాలని చేశాడు, అది నిజమేనా అని అడుగుతున్నారు. అయితే మనకి కాలక్రమేణా అనేక రామాయణాలు రావటం జరిగింది. అనేక రామాయణాల్లో ఏదో ఒక రామాయణంలో ఈ కాలనేమి ప్రస్తావన అనేటటువంటిది ఉండి ఉండొచ్చు. అయితే మనకి మూల రామాయణం ఏదైతే ఉందో వాల్మీకి రామాయణం ఉంది చూసారా, వాల్మీకి రామాయణంలో మటుకు ఈ కాలనేమి ప్రస్తావన అనేటటువంటిది అసలు లేనే లేదు. రామచంద్రమూర్తి తన తమ్ముడైనటువంటి లక్ష్మణస్వామి ఆ విధంగా మూర్ఛపోయి బాధపడుతూ ఉంటే ఆ రామదూతైనటువంటి హనుమంతుడు అట్లా అటువంటి పని అసలు ఎందుకు చేస్తాడు? ఆయన ఎంతో విచక్షణతో చేస్తాడు. రామభజన చేస్తూ ఉన్నటువంటి కాలనేమిని చూసి ఈయన కూడా రామభజన చేస్తూ ఉన్నాడు కాబట్టి అది ఎంతవరకు సమంజసము అనేటటువంటి ప్రశ్న మనకందరికీ కలుగుతుంది ఎప్పుడైతే ఈ కాలనేమి ప్రస్తావన గురించి మనం విన్నామో. అయితే ఆయన ఎవరండి? భజరంగ బలి ఆయన. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అనుగు అనుకూలంగానే చేస్తారు, అనుగుణంగానే చేస్తారు. కానీ ఆయన ఎట్లా పడితే అట్లా విచక్షణ లేకుండా చేసేవాడు కాదు. ఆయన ఏమంటాము? బుద్ధిమంతుడు. మనకి బుద్ధి కావాలంటే ఏమని చెప్తాం మనం? హనుమంతుడిని మనం ప్రార్థిస్తాం కదా, బుద్ధిహీనతను జానికి అని చెప్తాం కదా మనం. కాబట్టి బుద్ధిం బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతం అని అనుకుంటాం కదా. మనకి బుద్ధిని బలాన్ని ఇచ్చేటటువంటి వాడు, వాక్పటిమని ఇన్నిటిని ఇచ్చేటటువంటి వాడు హనుమంతుడు. అటు అటువంటి హనుమంతుడు అటువంటి హనుమంతుడు ఇటువంటి పని ఎందుకు చేస్తాడు? కాబట్టి మనకి వాల్మీకి రామాయణంలో ఈ కాలనేమి ప్రస్తావన అనేటటువంటిది ఎక్కడా కనిపించదు.